దేవుని సన్నిధానంలో మనము నెమ్మది కలిగి జీవించాలి. నెమ్మది కలిగి జీవించాలి. నెమ్మదికి గల సూత్రాలను మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనము. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నడిచిన వాడై దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవునికి అనుకూలంగా మనము జీవించాలి. ఇక్కడ ఆసా దేవునికి యెహోవా దృష్టికి అనుకూలంగా అదేవిధంగా యథార్థంగా నడిచిన వాడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవునికి అనుకూలంగా జీవించాలి, యథార్థంగా మనము నడుచుకోవాలి. అదేవిధంగా మనము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనము చూసినట్లయితే అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టి వేయించి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. శుద్ధీకరణకు మనము ప్రాధాన్యతను ఇవ్వవలసినటువంటి వారమై ఉండాలి. దేవునికి అనుకూలంగా ఉండాలి, యథార్థంగా జీవించాలి. అదేవిధంగా శుద్ధీకరణకు ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. అన్ని దేవతలను, బలిపీఠాలన్నింటినీ కూడా మనలో ఉన్నటువంటి ప్రతి చెడును కూడా తీసేసేటువంటి వారంగా ఉండాలి. మూడోదిగా చూసినట్లయితే పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా వాక్య సంబంధమైనటువంటి క్రియలను మనము చేయగలిగి ఉండాలి. మనము నెమ్మదిగా ఉండాలి అంటే మనం ఆరోజుగా చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్లయితే వారు పూర్ణ హృదయంతో ప్రమాణము చేసి పూర్ణ మనసుతో ఆయనను వెతికి ఉండిరి కనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూ ఉన్న దేశస్థుల్లో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగచేసెనని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వీరు పూర్ణ హృదయంతో దేవుని పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనము సమర్పించుకోవాలి. పూర్ణ మనస్సుతో దేవుణ్ణి వెతకాలి. ఎప్పుడైతే మనము దేవునికి అనుకూలంగా అదేవిధంగా యథార్థముగా అదేవిధంగా శుద్ధీకరణకు మనము ప్రాధాన్యతను ఇచ్చి దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండి అదేవిధంగా దేవుని యొక్క వాక్య సంబంధమైన క్రియలను మనము చేస్తూ పూర్ణ హృదయంతో సమర్పించుకొని పూర్ణ మనసుతో మనము దేవుణ్ణి ఎప్పుడైతే వెతుకుతామో అప్పుడు మన జీవితాలలో నెమ్మది కలిగి ఉంటాము. కనుక ఇలాంటి నెమ్మదిని మనందరము కూడా కలిగి ఉండలాగున ఇట్టి వాక్య భాగాలను దేవుడు మనందరి హృదయంలో కూడా ఫలింప చేయును గాక. దేవునికి అనుకూలముగా యథార్థముగా శుద్ధీకరణకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి వారంగా, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా, దేవుని వాక్య సంబంధమైన క్రియలు చేస్తూ పూర్ణ హృదయంతో సమర్పణ కలిగి పూర్ణ మనసుతో దేవుణ్ణి వెతుకుదాము. మనకు దేవుడు నెమ్మది అనుగ్రహించును గాక. ఆమేన్.